హాయ్, హలో, నమస్తే. నేను Apparao Jabardasth artist. Please subscribe M R న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి అప్డేట్ న్యూస్ అంతా మీకు వస్తుంది. Good luck to M R News. This is Apparao Jabardasth.
కీర్తిశేషులు శ్రీ గ్రంధి యానాశెట్టి గారి విగ్రహ భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన యానాశెట్టి గారి కుటుంబ సభ్యులు, కావలి పట్టణ పుర ప్రముఖులు, ఆయన అభిమానులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఇతర పార్టీల నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మనసున్న మహారాజు, మనసున్న వ్యక్తి తన జీవితాన్ని రాజకీయాల కంటే కూడా కావలికి అంకితం చేసిన మహోన్నతమైన వ్యక్తి శ్రీ గ్రంధి యానాశెట్టి గారు. కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, ప్రాంతం లేదు, ధనం లేదు. తనకున్న టయాన్ని నిరంతరం కూడా కావలి ప్రజల దాహార్తి తీర్చే దగ్గర నుంచి పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతతో పాటు వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి రహదారులన్నింటినీ నిర్మించి కావలిని ఒక సుందరమైన నగరంగా తీర్చిదిద్దాలని తపన పడుతూ తన జీవితాన్నంతటి కూడా కావలికి త్యాగం చేసిన మహోన్నత వ్యక్తి గ్రంధి యానాశెట్టి గారు. ఆస్తులు కర్పూరంగా కరిగిపోతున్నా తను అనుకున్న లక్ష్యాలు నెరవేర్చాల్సిన క్రమంలో ఆరోగ్యం క్షీణిస్తున్నా, ఆరోగ్యం బాగలేకపోయినా కావలి మీద తప్ప కుటుంబ సభ్యుల మీద కంటే కూడా కావలి మీద మమకారాన్ని పెంచుకొని కావలిని అభివృద్ధి చేయాలని తపన పడ్డ గ్రంధి యానాశెట్టి గారు కావలిని వదిలిపెట్టి వెళ్ళిపోవడం అందరికీ బాధాకరమైన విషయం అయినప్పటికీ కూడా జీవితంలో పుట్టుకతో పాటు మరణం కూడా తప్పకుండా ఏదో ఒక రోజు వస్తుంది కాబట్టి కావలి ప్రజల అశ్రునీలాల మధ్య, కావలి ప్రజల శోక సముద్రం మధ్య మనందరం కూడా గ్రంధి యానాశెట్టి అంతిమ యాత్రను పూర్తి చేశాం. అయితే ఆయన ఆలోచనలు, ఆయన భావాలు, ఆయన ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి లక్షణాలని భావి భారత పౌరులు తెలుసుకోవాలి. ముఖ్యంగా కావలి పట్టణంలో యువత నేర్చుకోవాలి. వారిని స్ఫూర్తిగా తీసుకుని కావలిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం బతికిన వ్యక్తితో అవసరం ఉంటుంది కాబట్టి చాలా మంది వెళ్తారు. ఉదాహరణకి ఒక రాజు కుమారుడు చనిపోతే లక్షలాది మంది రాజును పరామర్శిస్తారు, కానీ సేవ చేసిన రాజు చనిపోతే ఇంకేముందని ఆయన అవసరం అని చెప్పి ఆ ఇంటికి పోయేవాళ్ళు తక్కువ ఉంటుంది. అది ఈ రోజు కలియుగంలో మనకున్నటువంటి లక్షణాలు. ఆ లక్షణాలన్నింటినీ మార్చాలి. చనిపోయిన వ్యక్తి యొక్క గొప్పతనాన్ని ప్రజలు గుర్తుంచుకోవాలి. నిరంతరం కావలి నడిబొడ్డున ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. ఆయన్ని చూసినైనా మనమైనా కొంత మార్పు తెచ్చుకోవాలి. ఆయన ఉత్తమ లక్షణాలను మనం కూడా అలవర్చుకోవాలి. కాబట్టి బతుకున్న వాళ్ళని గౌరవించడం కంటే చనిపోయిన వ్యక్తులను గుర్తించుకోవాల్సిన అవసరం మా అందరి బాధ్యత.